పార్ట్ ఉంటాయి. ఒకటి
ఓకే సార్, కంటిన్యూ ఎక్స్ప్లెయిన్ చేసే ముందు కాలర్ రెడీగా ఉన్నారు, చూద్దాం. హలో
హలో హలో,
హలో సార్, నమస్తే.
నమస్కారం మేడం.
నమస్తే సార్, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు రాజు, చైతన్యపురి, ఇక్కడ హైదరాబాద్.
రాజు గారు
ఓకే ఓకే
చైతన్యపురి నుంచి కాల్ చేస్తున్నారు. సో మరి మనతో పాటు రాజు గారు ఉన్నారు, అర్థమెటిక్ ఫ్యాకల్టీ. సో వీటి వారికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే సార్తో మాట్లాడొచ్చు,
ఓకే ఓకే
మాట్లాడండి.
చెప్పండి రాజుగారు.
సరే, SI కానిస్టేబుల్ కి ప్యూర్ మ్యాథ్స్ ప్రిపేర్ కావాలి, ఎలా?
ప్యూర్ మ్యాథ్సా?
అవును సార్.
ఓకే, ఇందులో SI కానిస్టేబుల్ తెలుసు కదా, 3 ప్యాటర్న్లో ఉంటుంది. ఇంతకుముందు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన, లైవ్ చూస్తున్నట్టయితే నీకు అదంతా తెలిసిపోయి ఉంటుంది.
అవును
ఆల్రెడీ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎన్ని స్టేజ్లో ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పిన ఆల్రెడీ. సరే, మీరు ప్యూర్ మ్యాథ్స్ అంటున్నారు కదా, ఇక్కడ థర్డ్ పేపర్ వచ్చేసి ప్రిలిమ్స్లో 100 మార్క్స్ అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఉంటుంది.
అవును.
థర్డ్ పేపర్ వచ్చేసి మెయిన్స్లో థర్డ్ పేపర్ అర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది, 200 మార్క్స్. అందులో ఒక part pure maths. Pure maths నుండి మనకు మ్యాక్సిమం 20-25 క్వశ్చన్స్ అడుగుతాడు. 20-25 క్వశ్చన్స్లో ప్యూర్ మ్యాథ్స్లో నువ్వు నాన్ మ్యాథ్స్ విద్యార్థులకు నన్ను అడిగితే మ్యాథ్స్ కంటే ప్యూర్ మ్యాథ్సే సింపుల్. ఎందుకంటే ఫార్ములా బేస్డ్. ఏంటి ఏరియాస్ తీసుకున్నా కానీ ఏరియాస్ ఉంటుంది కదా, ఏరియాస్ వాల్యూమ్స్ ఇలా అడుగుతాడు. దేంట్లో ఘనపరిమాణం కానీ, వైశాల్యం కానీ, స్తూపం కానీ, కోన్ కానీ, సిలిండర్ కానీ ఇలాంటివి అడుగుతుంటాడు. అవన్నింటి కూడా స్టాండర్డ్ ఫార్ములాస్, ఎక్కడక్కడ షార్ట్ కట్ యూజ్ చేయడానికి లేదు. ఒక 3 డైమెన్షన్ 2 డైమెన్షన్ ఉంటాయి. 2 డైమెన్షన్లో నేర్చుకున్నాం అంటే ఫార్ములాస్, దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తే 3 డైమెన్షన్ వస్తుంది. లింకప్ చేసుకుంటూ ఫార్ములాస్ చదవాలి. ఓకేనా? హలో
హలో రాజు గారు ఉన్నారా?
హలో ఉన్నారా రాజుగారు? మేడం ప్యూర్ మ్యాథ్స్ కావాలన్నప్పుడు ఇంకా నాన్ మ్యాథ్స్ విద్యార్థులకైతే ఇంకా సింపుల్. ఏంటంటే ఇవేనా అర్థమెటిక్లో ఒక లాజిక్స్ యూజ్ చేస్తాం. ప్యూర్ మ్యాథ్స్లో ఫార్ములాస్ మ్యాక్సిమం 90% ఫార్ములా బేస్ తోటే ఉంటాయి. అక్కడ 3D ఏరియాస్కి వచ్చిన 3 డైమెన్షన్ 2 డైమెన్షన్, 2 డైమెన్షన్ మీద ఫోకస్ పెట్టాలి. దాన్ని పెట్టుకుంటే దాన్ని ఎక్స్టెన్షన్ చేసినాం అనుకోండి, అప్పుడు అయిపోతుంది ఫార్ములాస్ సింపుల్గా. ఇక్కడ 2 సైడ్లు ఉంటాయి. ఏరియా ఆఫ్ the ఒక బుక్ అన్నాడు అనుకోండి మేడం, దీర్ఘ చతురస్రాకారంలో చతురస్రాకారం ఎల్ ఇంటూ బి పెడతాం. ఫర్ ఎగ్జాంపుల్ స్క్వేర్ అయితేనేమో ఏ స్క్వేర్ అంటే ఏ ఇంటూ ఏ అంటాం. అక్కడ ఇంకొకటి L into B into H వస్తుంది అంతే. కాబట్టి దానికి దీనికి పెద్ద అంటే ఒకటి వచ్చిందంటే ఆటోమేటిక్గా రెండు ఫార్ములా సింపుల్ అయిపోతుంది అంటే అట్లా.
ఓకే, మరి బ్యాంకింగ్ సెక్టార్లో ఎలా ఉంటుంది వాటికి?
బ్యాంకింగ్ సెక్టర్లో ఇక్కడ కూడా వెయిటేజ్ అనేది మన మ్యాథ్స్ డిసైడ్ ఫ్యాక్టర్. ఇక్కడ SI కానిస్టేబుల్ ఎట్లయితే మ్యాథ్స్ డిసైడ్ ఫ్యాక్టర్ ఉంటుందో జాబ్కి, అక్కడ కూడా అదే.
ఓకే.
కాకపోతే అక్కడ ఏముంటుందంటే 5 సెక్టార్లు ఉంటాయి. అంటే సెక్షన్ 1 సెక్షన్ 2 అన్నట్టుగా ఉంటే అందులో రీజనింగ్కి ఒక 40 మార్క్స్, ఆప్టిట్యూడ్కి ఒక 40 మార్క్స్, ఇంకొక జనరల్ అవేర్నెస్ ఇంటెలిజెన్స్కి ఒక 40 మార్క్స్, కరెంట్ అఫైర్స్కి ఒక 40 మార్క్స్, కంప్యూటర్ సైన్స్ అని ఒక 20 మార్క్స్ ఉంటాయి. కాకపోతే ప్రతి సెక్షన్లో క్వాలిఫై అవుతూ గ్రాండ్ టోటల్ చూస్తారు. అంటే ప్రతి సెక్షన్కి క్వాలిఫై కావాలి, రీజనింగ్లో క్వాలిఫై కావాలి, మ్యాథ్స్లో క్వాలిఫై కావాలి, జనరల్ అవేర్నెస్లో క్వాలిఫై కావాలి, ఇట్లా అన్ని సెక్షన్లో క్వాలిఫై అవుతూ టోటల్ చూస్తాడు. ఇక్కడ అట్లా కాదు, మనం గ్రాండ్ టోటల్ మాత్రమే చూస్తాడు అన్నట్టు. ఓకే, అక్కడ స్పీడ్ ఉండాలి మేడం బ్యాంకింగ్ సెక్టార్లో.
ఓకే అండి. ఓకే సార్, కంటిన్యూ చేసే మరొక కాలర్ ఉన్నారు. హలో.
హలో,
హలో అండి, నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే సార్, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో,
హలో సార్, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అనిల్, వనస్థలిపురం నుంచి కాల్ చేస్తున్నా మేడం.
అనిల్ గారు వనస్థలిపురం నుంచి.
చెప్పండి అనిల్ గారు.
సో మాట్లాడండి సార్, మనతో పాటు లైవ్ లో రాజు గారు ఉన్నారు, arithmetic faculty.
Hi sir, good evening.
Hi, good evening Anil, చెప్పండి.
సార్, నేను ఇంతకుముందు SI కానిస్టేబుల్.